ఈరోజు దేవుని వాక్యము యాకోబు ఒకటి పన్నెండు. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును అని వాక్యం సెలవిస్తుంది. శోధన సహించిన వాడు ధన్యుడు అనంటే మనకి శోధనలు అనంటే టెంప్టేషన్స్ అని అర్థం చేసుకోవాలి. మనం ఎప్పుడైతే దేవుని అందు ఉంటామో మనకు ఆ సమయంలో శోధన అనేది వస్తుంది. మరి శోధన ఏ విధంగా వస్తుంది అని ఆలోచించినప్పుడు మనం చేస్తున్న వర్క్లో కావచ్చు, ఒకవేళ మనకి ఎవరైనా ఇరిటేటింగ్గా తెప్పించేవారు ఉండొచ్చు, మనం మనకి కోపం రావచ్చు, ఒకవేళ మనస్పర్ధలు రావచ్చు. ఇవన్నీ శోధనకి సూచనలే. వీటన్నిటిని మనము జయించినప్పుడు, మన మనసు ఇరిగిపోయినప్పుడు, ఇవన్నీ శోధననే. వీటినన్నిటిని మనము జయిస్తే మనకి జీవ కిరీటము ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. మరి వాటిని సహించిన వారు ధన్యులు అనంట. మరి ఈరోజు ఎంతమంది శోధనని జయిస్తున్నారు, సహిస్తున్నారు, ఎంతమంది ధన్యులుగా నిలిచి ఉన్నారు? మరి మీరందరూ ఆ విధంగా ఉన్నట్లయితే జీవ కిరీటము మీకు సొంతము. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.